మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఆడబిడ్డలందరికీ కూడా గణపురం క్రాస్ కాడ ఒక పెట్రోల్ బంక్ కొరకు కూడా ముఖ్యమంత్రి గారు ఏదైతే టాటా బిర్లాతో ఒప్పందమయ్యాడు, ఏమని మీకు పెట్రోల్ బంకులు ఆడబిడ్డలకు ఇవ్వాలని, డ్వాక్రా సంఘాలకు ఇవ్వాలని, వడ్డీ లేని జీరో వడ్డీ, వడ్డీ లేని మిత్తి డబ్బులు ఇవ్వాలని మొన్న కూడా 3,30,00,000 రూపాయలు ఇచ్చాం. అదేవిధంగా ప్రభుత్వ భూమి గణపురంలో కానీ గాంధీనగర్లో కానీ ఒక 7 ఎకరాలు 10 ఎకరాలు ఉంటే 3.5 ఎకరాలు ఒకవేళ సోలార్ పవర్ ప్లాంట్ మీకు అలాట్ చేస్తే 6 కోట్లు వస్తాయి. 7 ఎకరాలు ఇస్తే 12 కోట్లు వస్తాయి. 14 ఎకరాలు ఇస్తే 24 కోట్ల ఆదాయం వస్తుంది. ఒక 6 కోట్ల విలువ మనిషికి వివో సంఘంలో 250 నుంచి 300 మంది సభ్యులు ఉంటారు. సభ్యులకు మనిషికి ప్రతి నెల 4 లక్షల రూపాయలు మీ ఖాతాలో పడతాయి. ఇక్కడ వివో సంఘాలు నాకు తెలిసి 7ో 8ో ఉండవచ్చు. ప్రతి వివో సంఘ అధ్యక్షురాలు సత్యన్న మీరు ఎమ్మెల్యే అయ్యిండు, ముఖ్యమంత్రి గారు మాకు సోలార్ పవర్ ప్లాంట్ ఇస్తా అన్నారు, మరి సోలార్ పవర్ ప్లాంట్ మాకు ఇప్పిమని ఎందుకు అడుగుతలేరు? మీరు అడగంది అవ్వ బువ్వ పెట్టది. ఈరోజు కడుపు నొప్పి లేస్తే డాక్టరు దగ్గర పోతేనే సూదో గోలు ఇస్తాడు. కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని వివో సంఘాలు మండల సమైక్య ఈరోజు సోలార్ పవర్ ఉత్పత్తి కొరకు కానీ, పెట్రోల్ బంక్ కొరకు కానీ, అదేవిధంగా గ్యాస్ ఏజెన్సీకి కానీ, అదేవిధంగా బస్సులు కొనియడంలో కానీ గాంధీనగర్ గుట్ట మీద 60 ఎకరాల ఇండస్ట్రీ పార్క్ చేశాం. 60 ఎకరాల్లో రోడ్లేసి కాంపౌండ్ వాళ్ళు తిప్పి సబ్స్టేషన్ వేసి మీకు ఇస్తున్నాం. మిర్చి నుంచి ఆయిల్ తీసే ఇండస్ట్రీ కావాలని, ఒక ఆయిల్ మిల్లు కావాలని, ఒక రైస్ మిల్లు కావాలని కోరండి, మీ వివో సంఘాలకు ఇస్తాం. వడ్డీ లేని రుణాన్ని ఇచ్చి, అదేవిధంగా కరెంటును కూడా మేమే కొనుగోలు చేసి, ఈరోజు బస్సు ఉంటే బస్సు కూడా తీసుకొని మీకు ఆ డబ్బులు మీకు చెల్లించే విధంగా కోటి మందిని కోటీశ్వరులు చేయాలని ఒక దృఢ సంకల్పం ముఖ్యమంత్రి వద్ద ఉంది. మీ సత్తన్న ముందుబడి చేస్తాడు, దాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతా ఉన్నా. ఆడబిడ్డలకు కూడా ఈరోజు మీరు ఎక్కడికి పోయి ఇంటికి వచ్చేదాకా 400 కోట్లు ఆర్టీసీకి కట్టి నెలకు 400 కోట్లు కట్టి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాం. 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలు పెంచాం. ఆరోగ్యశ్రీల కవర్ కానీ కేసులుంటే బిల్లులు తెచ్చి నాకు ఇస్తే ఆ యొక్క సీఎం రిలీఫ్ చెక్కులు కూడా 13,000 మందికి నేను అందించాను. అదేవిధంగా డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉండి ఆరోగ్యశ్రీల రాకపోతే అదేవిధంగా నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ తెచ్చి మీకు 1300 మందికి 10,000 నుంచి 20 లక్షల వరకు నేను ఆ డబ్బుల కాగితంతో ఆపరేషన్ చేయించాను. గణపురం గ్రామస్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ ద్వారా నియోజకవర్గ ప్రజలకు కూడా కోరుతున్నా, ఏమంటే ఆరోగ్యశ్రీల రాక డబ్బులు పెట్టుకోలేని, చికిత్స చేయించుకోలేని పరిస్థితి ఉన్న వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, నిమ్స్ హాస్పిటల్ పోయి మీరు 10,000 నుంచి 50 లక్షల వరకైనా డబ్బులు ఎస్టిమేట్ కాగితం తేండి. 48 గంటల్లో ముఖ్యమంత్రి దగ్గరికి పోయి మీకు పైసల కాగితం తెచ్చిస్తా, ఫ్రీగా ఆపరేషన్ చేసుకోండి అని మీకు దాన్ని అందరూ కూడా నన్ను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక సోదరులారా, ఈరోజు మనం ఈరోజు ఇంట్లో వాడుకునే కరెంటు, రైతులు వాడుకునే కరెంటును ఈరోజు 4 ఫ్యాన్లు కానీ 4 బల్బులు కానీ తిరిగినా మీకు ఉచిత కరెంట్ అందిస్తున్నాం. విద్యుత్ సంస్థకు 280 కోట్లు కడుతున్నాం. అదేవిధంగా ఈరోజు కరెంటు కట్టడమే కాకుండా దొడ్డు బియ్యం గురించి ఒక్కసారి ఆలోచన చేయండి. దొడ్డు బియ్యం ఒక కాలు లేనోడు నా దగ్గరికి వచ్చిండు, ఒక వికలాంగుడు వచ్చి అన్న ఒకసారి రా అంటే నేను పోయినా, శాలువ కప్పిన, అన్న పోయినోనికి నెలకు 10 లక్షలు ఇచ్చినా మీకు కూడా ఇస్తా సార్, నేను వ్యాపారం చేసుకుంటా దొడ్డు బియ్యం అని. వాడు మధ్య దళారి డీలర్ బియ్యం మన ఇంటికి రాకున్నా కిలోకు 10 రూపాయలు ఇచ్చి ఆ బియ్యం మహారాష్ట్రకు దళారుడు అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈరోజు దొడ్డు బువ్వను పేదోని కడుపులకు పోలే. ఆ దొడ్డు బియ్యం ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రకంగా దళారులు బాగుపడుతున్నారు, ఆ దొడ్డు బియ్యం పేదోని కడుపులకు పోతలేదని నేను ముఖ్యమంత్రి గారికి చెప్పా. చెప్తే దాన్ని ఎట్లా అని ఆలోచన చేసి 14,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి భారం పడ్డ సన్న బియ్యాన్ని ఉగాది నుంచి ప్రారంభించాం. సన్న బియ్యం ప్రతి కార్డుకు ఇస్తున్నాం. సన్న బియ్యం రావాలంటే సన్న వడ్లు పండియాలి. సన్న వడ్లు పండించే రైతుకు కూడా 500 రూపాయలు క్వింటాల చొప్పున బోనస్ కూడా ఇస్తున్నాం. పోయిన వానకాలం ఇచ్చాం, వేసంగి అందలే.